నమస్తే అండి. ఈ నెల 24వ తారీఖు ఆదివారం నాడు ఉదయం 8 నుండి 12 గంటల వరకు భీమిలి నీడీ వెల్ఫేర్ మరియు లయన్స్ క్లబ్ ఆఫ్ భీమిలి గ్రేటర్ ఆధ్వర్యంలో అవయవదాన శిబిరం నిర్వహించబడుతోంది. మొట్టమొదటిసారిగా భీమిలి పరిసర ప్రాంతాల ప్రజలకు ఉపయోగపడే ఈ కార్యక్రమం ఖచ్చితంగా అందరూ కూడా పార్టిసిపేట్ చేయాలని సహృదయంతో తీసుకొని, మనిషి చనిపోయిన తర్వాత కూడా మనిషి ఏ విధంగా సమాజానికి సేవ చేయగలడో అనే భావాన్ని తెలియజెప్పడం ఈ అవయవదానం తాలూకా ప్రధాన ఉద్దేశ్యం. అంటే ఈ అవయవదానం ఎవరు చెయ్యాలి అంటే, మనం ఎవరైనా సరే చనిపోయిన తరువాత కుటుంబ సభ్యుల అనుమతితో, అంటే ఈ అవయవదానం చేసిన రోజు కుటుంబ సభ్యుల అనుమతి అలాగే మీ అనుమతి కూడా తీసుకోవడం జరుగుతుంది. ఆ తరువాత కాలాంతరం చెందిన తరువాత పార్థివ దేహానికి సంబంధించి మనం దేన్నైతే దానం చేద్దాం అనుకుంటున్నామో, అంటే కంటికి సంబంధించి చేద్దాం అనుకుంటే కార్నియా, అలాగే బ్రెయిన్ డెడ్ కేసులు కొన్ని ఉంటాయి. అలాంటి పరిస్థితుల్లో వాళ్ళకి హార్ట్ కానీ, లివర్ కానీ, కిడ్నీ కానీ ఇవ్వటం కానీ, అలాగే మిగతా అవయవాలు కూడా ఆయా అవసరాలు బట్టి తీయడం జరుగుతుంది. అంతేగాని పూర్తిగా బాడీ అంతా కూడా ఓపెన్ చేసి ఇబ్బంది పెట్టడం అనేది జరగదు. ఈ అవయవదానంకి ఎందుకు మనం ప్రోత్సహిస్తున్నాము అంటే, ఇటువంటి సేవా కార్యక్రమం నాకు తెలిసి చాలా అరుదుగా ఉంటుంది. ఎందుకంటే మనం రక్తదాన శిబిరాలు చేస్తాం, అన్నదాన శిబిరాలు చేస్తాం, ఇవన్నీ చేస్తాం. కానీ అవయవదానం చేయడం ద్వారా చాలామందికి మనం చనిపోయిన తర్వాత కంటి చూపునివ్వగలుగుతాం, లేకపోతే గుండెకి సంబంధించిన జబ్బులుంటే వాటికి ప్రత్యేకమైన హృదయాన్ని అందించడం ద్వారా చేయగలుగుతాం. ఇటువంటి చాలా చాలా ఉపయోగాలు చాలామంది రోగులకి, అత్యవసర అయిన వాళ్ళకి కూడా మనం ఇవ్వడానికి అవకాశం ఉంటుంది. ఇది మీకు మీ కుటుంబ సభ్యుల అనుమతితో మాత్రమే జరుగుతుంది. తరువాత ఇంకొక విషయం ఏంటంటే, ఎవరైతే ఈ అవయవదానం చేస్తారో వాళ్ళకి ప్రభుత్వం తరపున వాళ్ళ పార్థివ దేహానికి గౌరవ లాంఛనాలతో అంత్యక్రియలు నిర్వహించబడతాయి. మనం ఎంతో ఉన్నత స్థితిలో ఉంటే మాత్రమే ఈ ప్రభుత్వ లాంఛనాలతో అంతిమ సంస్కారం చేయబడుతుంది. అలాంటిది ఈ అవయవదానం చేయడం ద్వారా ప్రతి ఒక్కరికి కూడా ఆ యొక్క అవకాశం కూడా కలుగుతుంది. కాబట్టి మీరందరూ కూడా సమాజానికి ఉపయోగపడే ఈ అవయవదాన శిబిరానికి వచ్చి మీ యొక్క సహృదయంతో మా అందరికీ కూడా ఆ శిబిరాన్ని ఉత్సాహపరిచి మమ్మల్ని అందరినీ కూడా ఇంకొంచెం ఉత్సాహపరిచి మీరు కూడా అవయవదానం చేస్తారని మరీ మరీ కోరుకుంటున్నాను. Thank you.